హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి కొబ్బరి పాలతో పులావ్ని మరియు mutton కర్రీని ఏ విధంగా వండాలో చూద్దామండి. ముందుగా అయితే కొబ్బరి పాలతో పులావ్ని ఏ విధంగా చేయాలో చూద్దామండి. మనం నార్మల్గా వేసుకునే బగారా rice, జీరా rice కంటే ఈ కొబ్బరి పాలతో చేసిన పులావ్ అయితే చాలా రుచికరంగా ఉంటుందండి. ఇంట్లో ఎప్పుడైనా పచ్చి కొబ్బరైనా ఉంటే ఈ విధంగా కొబ్బరి పాలతో పులావ్ని చేసి చూడండి, చాలా రుచికరంగా ఉంటుంది. ఈ పులావ్లోకి ఏ కర్రీస్ అయినా చాలా బాగుంటాయండి. ముఖ్యంగా నాన్ వెజ్ కర్రీ అయితే చాలా రుచికరంగా ఉంటుంది. మరి నోరూరించే ఈ కొబ్బరి పాలతో చేసిన పులావ్ని ఇప్పుడు ఏ విధంగా చేయాలో చూసేద్దాం. ఈ పులావ్ని చేయడానికి ముందుగా ఒక గిన్నెను తీసుకొని ఒక గ్లాసున్నర వరకు బియ్యాన్ని తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే బాస్మతి rice అయినా తీసుకోవచ్చండి. ఇక్కడ నేను నార్మల్ రైసే తీసుకున్నాను. ఈ బియ్యం వచ్చేసి ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటాయి. ఈ బియ్యాన్ని ఒక రెండు మూడు సార్లు వాటర్తో కడిగిన తర్వాత ఇలా మళ్ళీ సరిపడా వాటర్ వేసుకొని ఒక పావు గంట వరకు నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇక్కడ కొబ్బరి అయితే ఒక సగం వరకు తీసుకున్నానండి. ఈ సగం కొబ్బరిని ఇలా ముక్కలు చేసుకొని తీసుకొని పెట్టుకున్నాను. ఈ కొబ్బరి ముక్కలను మిక్సీ జార్లో వేసుకొని ఒక రెండు మూడు సార్లు వాటర్తో కడుక్కొని పెట్టుకోవాలండి. పైన ఏమైనా డస్ట్ అనేది ఉంటే పోతుంది. ఈ కొబ్బరి ముక్కలను శుభ్రంగా కడిగిన తర్వాత మిక్సీ జార్లోని వాటర్ తీసేసి వాటర్ వేయకుండానే ఒకసారి గ్రైండ్ చేసుకోండి. మిక్సీ జార్ మీద మూత పెట్టుకుని ఒకసారి ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇందులో కొన్ని వాటర్ వేసుకొని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఒక రెండు టీ గ్లాసుల వరకు వాటర్ వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని దానిపైన ఒక స్ట్రైనర్ పెట్టుకొని ఈ మిక్సీ జార్లోని కొబ్బరిని మొత్తం స్ట్రైనర్లో వేసి గరిటెతో ఈ విధంగా అనండి. పాలు మొత్తం కిందికి వచ్చేస్తాయి. ఈ విధంగా కొబ్బరిని మొత్తం స్ట్రైనర్లో వేసి కొబ్బరి పాలను తీసుకోండి. మళ్ళీ ఒకసారి ఈ కొబ్బరిని మొత్తం మిక్సీ జార్లో వేసి మళ్ళీ అదేవిధంగా ఒక రెండు మూడు టీ గ్లాసుల వరకు వాటర్ వేసుకొని మళ్ళీ అదేవిధంగా కొబ్బరి పాలను తీసుకోండి. ఈ విధంగా ఒక టూ టైమ్స్ వరకు చేయండి. కొబ్బరి పాలు తీయగా వచ్చిన కొబ్బరిని ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒక వన్ వీక్ వరకు దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. మనం కర్రీస్లోనైనా లేకపోతే కొబ్బరి లడ్డూలైనా చేసుకోవచ్చండి. ఈ కొబ్బరితో నాన్ వెజ్ కర్రీలోకి అయితే చాలా రుచికరంగా ఉంటుంది. అలాగే కొబ్బరి లడ్డూలు కూడా చేసుకోవచ్చు. ఈ కొబ్బరిని మొత్తం ఈ విధంగా పాలు తీయగా వచ్చిన పాలు ఒక రెండు గ్లాసుల వరకు అయినాయండి ఇవి.
ఈ కొబ్బరి పాలను పక్కకు పెట్టుకొని ఇప్పుడు పులావ్ని ఏ విధంగా చేయాలో చూసేద్దాం. పులావ్ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నెలో ఒక రెండు టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. మరొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే మొత్తమైన నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. తర్వాత ఆయిల్ నెయ్యి వేడయ్యాక ఒక నాలుగైదు పచ్చిమిర్చి ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అదేవిధంగా ఆనియన్స్ కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కొంచెం పుదీనా వేసుకొని ఒకసారి మూత పెట్టుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా అనేది కొంచెం ఫ్రై అవ్వాలండి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం మసాలాలు వేసుకోవాలి. రెండు వరకు దాల్చిన చెక్క ముక్కలు, కొద్దిగా షాజీరా, నాలుగైదు లవంగాలు, మూడు వరకు యాలకులు, ఒక రెండు అనాస మొగ్గలు, రెండు మరాఠీ మొగ్గలు, కొంచెం కసూరి మేతి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అలాగే ఒక రెండు వరకు బిర్యానీ ఆకులు, కొంచెం మరాఠీ పువ్వు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మసాలా దినుసులన్నీ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కొద్దిగా అల్లం అనేది పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత మనం నానబెట్టుకుని ఉంచుకున్న rice ని మొత్తం గిన్నెలో వేసుకోవాలండి. ఈ విధంగా బియ్యాన్ని మొత్తం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒక టూ మినిట్స్ వరకు స్టవ్ని సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలండి. అప్పుడే పులావ్ అనేది చాలా రుచికరంగా ఉంటుంది. ఆయిల్లో నెయ్యిలో ఇది కొద్దిగా rice అనేది కొద్దిగా ఫ్రై అయితే చాలా రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు ఒక టూ మినిట్స్ తర్వాత మనం తీసుకున్న కొబ్బరి పాలను ఒక రెండు గ్లాసుల వరకు కొబ్బరి పాలు వేసుకున్నాను. ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకున్నాను. ఇక్కడ మనం తీసుకున్న ఒకటిన్నర గ్లాస్ బియ్యానికి ఒక రెండు గ్లాసుల వరకు కొబ్బరి పాలు, ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకున్నాను. కుక్కర్లో అయితే ఒకటిన్నర గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ వరకు కొబ్బరి పాలు, ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. ఇప్పుడు కొబ్బరి పాలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని దీనిలో రుచికి సరిపడ సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత పైన మూత పెట్టుకొని ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ అన్నం పూర్తిగా ఉడకనివ్వాలండి. అన్నం కొద్దిగా ఉడికిన తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి సిమ్లో పెట్టుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉంచుకోవాలి. అన్నం అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే కొబ్బరి పాలతో పులావ్ని మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ కొబ్బరి పాలతో చేసిన పులావ్ అయితే ఏ కూరతో అయినా చాలా రుచికరంగా ఉంటుందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత mutton కర్రీని ఏ విధంగా వండాలో చూద్దామండి.
చాలా సింపుల్గా ఎక్కువగా మసాలాలు వేయకుండా mutton కర్రీని చాలా సులభంగా చేసుకోవచ్చండి. ఈ mutton కర్రీ నార్మల్ రైస్లోకైనా, చపాతీలోకైనా, బగారా రైస్లోకైనా చాలా రుచికరంగా ఉంటుందండి. మరి సింపుల్ ప్రాసెస్లో ఈ mutton కర్రీని ఇప్పుడు ఏ విధంగా చేయాలో చూసేద్దాం. mutton కర్రీ కోసం ముందుగా ఒక హాఫ్ కేజీ వరకు mutton తీసుకున్నాను. ఈ విధంగా mutton ని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా వాటర్తో కడి కడుక్కొని వేరొక గిన్నెలోకి తీసుకొని పెట్టుకోవాలండి. వాటర్ ఎక్కువగా లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక మూడు పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయ్యాక ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసాక కొంచెం పుదీనా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయ్యాక ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఆనియన్స్ అనేవి mutton కర్రీలో ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ ఉంటేనే కర్రీ అనేది గ్రేవీకి చాలా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసిన తర్వాత అల్లం పచ్చివాసన పోయే వరకు ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా కస్తూరి మేతి వేసుకొని క్రష్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేయాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలండి. ఇలా గరం మసాలా పోపులో వేస్తే చాలా రుచికరంగా ఉంటుందండి mutton కర్రీ అనేది. ఈ విధంగా పసుపు మసాలా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్న mutton ని మొత్తం ఆయిల్లో వేసుకోవాలి. mutton ని ఆయిల్లో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, మసాలా mutton లో కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలాగే మూత పెట్టుకొని ఉంచుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మనం ఆయిల్లో mutton వేసిన వెంటనే ఉప్పు కారం వేయకూడదండి. ఒక five to seven minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని ఆయిల్లో కొద్దిగా mutton ఉడికిన తర్వాతనే ఉప్పు కారం వేసుకోవాలి. దీనిలో ఒక టీ స్పూన్ వరకు సాల్ట్, ఒక రెండు టీ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. సాల్ట్ అయితే మీ రుచికి తగినంత వేసుకోండి. కారం అయితే ఒక రెండు టీ స్పూన్ల వరకు కారం వేసుకోండి. మసాలాలు ఎక్కువగా వేయకూడదండి mutton లో. చికెన్లో అయితే మసాలాలు ఎక్కువగా వేస్తే చాలా రుచికరంగా ఉంటుంది. mutton లో అయితే కారం ఎక్కువగానే వేస్తే చాలా బాగుంటుందండి. ఉప్పు కారం వేసిన తర్వాత mutton ని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆయిల్లో మొత్తం mutton ని ఒక టెన్ మినిట్స్ వరకు ఉడకనివ్వాలండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఒక పావు గంట వరకు ఆయిల్లోనే ఉడకనివ్వాలండి. అప్పుడే mutton అనేది చాలా రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు ఒక రెండు పెద్ద గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. mutton మొత్తం వాటర్లో కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని ఆరు లేదా ఏడు విజిల్స్ వచ్చే వరకు mutton ని ఉడికించుకోవాలండి. mutton కాబట్టి కొద్దిగా ఎక్కువగానే విజిల్స్ రావాలి. ఆరు లేదా ఏడు విజిల్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. ఇక్కడ నేను mutton అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. సూప్ అనేది కొద్దిగా ఎక్కువగానే ఉంది. మీకు ఇంకా కొంచెం సూప్ తక్కువగా ఉండాలంటే మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వరకు స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోండి. ఇక్కడ mutton అనేది చక్కగా ఉడికిపోయిందండి. కాకపోతే కొద్దిగా సూప్ ఉన్నది. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా సూప్ ఇంకిపోయే వరకు ఉంచుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్ ప్రాసెస్లో ఎక్కువగా మసాలాలు వేయకుండా mutton కర్రీని ఏ విధంగా చేయాలో చూశారు కదా.
ఈ mutton కర్రీ అయితే మనం చేసిన కొబ్బరి పాలతో పులావ్లోకి చాలా రుచికరంగా ఉందండి. అంతేకాకుండా నార్మల్ rice లోకైనా చపాతీలోకైనా చాలా రుచికరంగా ఉంటుంది.
అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.